తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 10వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. సొలొమోను గారు చక్కని విషయాన్ని అక్కడ తెలియజేసినట్లు మనం చూస్తున్నాం. ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తున్నారో వారు దేవునికి ఇష్టులు అనే విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. యథార్థత లేకపోతే దేవుడు వారిని ఇష్టపడడు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనలో యథార్థత లేనప్పుడు ఆయన మనల్ని అంగీకరించడు, మనల్ని ఇష్టపడడు. మనం ఏ విషయాల్లో ముందుకు సాగుతున్నా ఆ విషయాలు యందు మనకు ఆయన సహకారం చేయడు. కనుక దేవునికి ఇష్టలుగా మనం ఉండాలి అని అంటే యథార్థముగా ప్రవర్తించే వారమై ఉండాలి. మన యథార్థ ప్రవర్తనను బట్టే దేవుడు మనలను ఇష్టపడుతున్నాడు అనే సంగతిని మనం గమనించిన వారమై, సొలొమోను గారు చెప్పినట్లుగా వాక్య ప్రకారం నడుస్తూ యథార్థత యందు సాగుతూ ఆయనకి ఇష్టలుగా ఉండాలని మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి మీరే ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.